ఆధ్వర్యంలో భారీగా ఈ రోజు గడప గడప కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ గారు అయినటువంటి ఆడారి ఆనంద్ కుమార్ గారి సతీమణి ఆడారి మాలతి గారు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చాక ఈ మహిళల స్పందన ఇదంతా చూస్తా ఉంటే నిజంగా ఒక ఉత్సవం లాగా, ఒక పండగలాగా ఈ రోజు ఇక్కడికి వస్తే అందరూ ఆనందం. ఆనంద్ కుమార్ గారు అనేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అయితే నేను ప్రతి ఒక్కటి మేము అందుకున్నాం, మేము ఆస్వాదించాం, మేము తిన్నాం, మేము కూడా అన్నమే తింటున్నాం. అన్నం తిని మేము ఆయనకు ఓటేయకుండా ఇంకోటి వేయమని మాకంటే ముందు వాళ్లే చెప్తున్నారు. అమ్మ మీరు ఇక్కడ రావక్కర్లేదు, వెళ్ళి ఇంకా మీకు ఓట్లు రాని దగ్గర ఎక్కడైనా ప్రచారం చేసుకోండి, ఇక్కడ మేము గ్యారంటీగా ఆనంద్ కుమార్ గారికి వేస్తాం, జగన్ అన్న గెలిపిస్తాం అని చెప్పి చాలా సంతోషంగా మహిళలందరూ అంటే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఒక శుభ పరిణామం. రేపు రాబోయే కాలంలో సో జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five by one seventy five అన్నారు. తప్పకుండా మేము అది రీచ్ అవుతామని చెప్పి ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా మాకు ఈరోజు ప్రజలు కల్పిస్తున్నారు. అలాగే ఆనంద్ కుమార్ గారి విషయానికి వచ్చేసరికి ఆయన ఇంతవరకు పదవులు ఏమైనప్పటికీ కూడా రెండేళ్లు ఆయన వచ్చిన తర్వాత ఆయన సొంత నిధులతో కష్టం అనే వాళ్ళకి ప్రతి ఒక్కరికి నిలబడి ఒక సుమారు మూడు వందల చిల్ల పైచలకి జనాలకి పెన్షన్ ఇచ్చారు. అలాగే చాలా కమ్యూనిటీ హాల్స్ కట్టించారు. అలాగే గవర్నమెంట్ నుంచి అయ్యే పనులు కూడా చాలా వరకు భారీ ఎత్తున చేయడం జరిగింది. ఏ వార్డులోకి వెళ్ళినా కూడా అతని మార్క్ అనేది కనిపిస్తా ఉంది, రోడ్లు వేయడం కానీ, కాలువలు చేయడం కానీ ఇవన్నీ. తర్వాత ఆనంద్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఆడారి తులసిరావు గారు తండ్రి గారి ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు గడిచిన నలభై ఏళ్లుగా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అదంతా కూడా ప్రజలకు తెలుసు. చాలా మంది అంటే ఈయన వస్తే బాగుంటుంది, మాకు భరోసా ఉంటుంది, తప్పకుండా చేస్తారు. ఈయన వచ్చిన తర్వాత ఉద్యోగ ఉద్యోగాలు కూడా పిల్లలకి, చదువుకునే పిల్లలకి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం అనేకమైన కంపెనీలు తీసుకొచ్చి జాబ్ ఫెయిర్స్ కండక్ట్ చేయడం, వాళ్ళు మళ్ళీ ఇంగ్లీష్ లో ఆన్సర్ చేయలేకపోతున్నారు, సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా మాట్లాడలేకపోతున్నారు, వాళ్ళకి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ పెట్టడం, ఇలాగ అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆయన సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ఈ రోజు ఆయన గురించి ఒక మంచి మంచి వ్యక్తి, ఆయన వస్తే మాకు మా న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం ఈ రోజు ప్రజల్లో కలిగింది. తప్పకుండా ఆయన గెలుస్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని స్థాపిస్తారు. మేమందరం కూడా చాలా ధైర్యంగా హ్యాపీగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.